I T job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
సార్!
అదేమిటి నువ్వు ఇక్కడ ఉన్నావేంటి?
నేను ఇక్కడే మీతో పాటే స్టేషన్ లో ఉంటాను కానీ ఇంకెక్కడ ఉంటానండి?
మరి అర్చన వచ్చి ముద్దు
పెట్టిందండి. మరి అదేనండి రింగ్ లో బొంగరం అంటే. అర్చన మీకు కల్లోకి వచ్చిందేమో కానీ ఇక్కడ మాత్రం రాలేదండి బాబు. సార్, ఆ ఎస్ఐ టెర్రరిస్ట్ వచ్చినట్టుంది. మీరు కాళ్ళు బూట్లో పెట్టి బూట్లు టేబుల్లో పెట్టండి, వచ్చి కాళ్ళు పట్టుకుంటుంది.
నువ్వు సైలెంట్ గా ఉండి నన్ను డిగ్నిఫైడ్ గా ఉండి.
సార్, హీరోయిన్ రాకుండా సైడ్ క్యారెక్టర్లు వస్తున్నాయేంటి?
అది మొహం చూపించలేక వీళ్ళని రాయబారం పంపించుంటది.
వీళ్ళతో కాంప్రమైజ్ అయిపోకండి, ఆవిడ రాదు. బ్లంట్ గా నో టాకింగ్ అనేయండి.
ఓకే
సార్.
వద్దు, మీరేం మాట్లాడినా విన్ను.
మేము వచ్చింది
మీరెందుకు వచ్చారో ఎవరు పంపించారో మా సార్కు బాగా తెలుసు.
మీరు నా కాళ్ళు పట్టుకున్నా కన్నీళ్లు పెట్టుకున్నా మీ అమ్మగారి అమ్మగారిని వదలను.
మీ అమ్మగారిని వచ్చి ఈ అమ్మగారిని విడిపించగలమని చెప్పండి.
మేము చెప్పేది కొంచెం వినండి సార్.
ఏంటి?
మా ఎస్ఐ గారు మీ నాన్నగారిని అరెస్ట్ చేశారు.
అయితే ఏంటి?
That is my daughter.
ఆయన ఇప్పుడు మా స్టేషన్ లో మా కస్టడీలో ఉన్నారు.
ఈ విషయం మీకు చెప్పి రమ్మన్నారు.
బట్టలిప్పించి మరీ నన్ను అరెస్ట్ చేస్తావా? అసలు ఆ కొడుకు ఎవరో తెలుసా?
కంప్లైంట్ ఇవ్వు, ఎవరి కొడుకో ఎంక్వైరీ చేస్తా.
ఆడదానివై ఉండి బూతు జోకులేస్తున్నావు. ఈ విషయం తెలిస్తే నా కొడుక్కి
బూతులు మాట్లాడావంటే మందు పాత్ర పెట్టి పేల్చేస్తా.
ఆ
జాగ్రత్తమ్మా, మెల్లగా పదండి పదండి.
రండమ్మా, దయచేయండి.
ఒరే అబ్బాయి, సరిగ్గా టయానికి వచ్చావు. దీని సంగతి చూడు. నేను నీ తండ్రిని చెప్పినా వినకుండా బేడీలు వేసి తీసుకొచ్చి నా బట్టలు విప్పించి లాకప్పులో వేసిందిరా.
అండర్వేర్ విప్పించలేదు, సంతోషించు.
నా మీద జాలిపడి కాదుగా, మీ సేఫ్టీ కోసం ఇప్పించలేదు.
చా ఊరుకో. ఎస్ఐ గారిని పట్టుకుని ఏంటో మాటలు.
ఆ
మీరు రండమ్మా.
రండమ్మా.
Excuse me.
Yes.
అమ్మగారిని తీసుకొచ్చాను, నాన్నగారిని వదిలేస్తే.
Victoria.
Yes madam. Two town S I వాళ్ళ నాన్న చేత స్కాచ్ బాటిల్స్ అమ్మిస్తున్నట్టు ఎఫ్ఐఆర్ క్లియర్ గా ఉంది.
ఊరుకోండి కానిస్టేబుల్ మేడం, ఎఫ్ఐఆర్ రాసినప్పుడు సాక్ష్యాలు ఉండాలి కదా.
సాక్ష్యాలా? ఈ కొడుకే అమ్మిస్తున్నాడని స్టేట్మెంట్ ఇచ్చాడా ఆ తండ్రి?
ఓరి దుర్మార్గ, ఈ కొడుక్కి తండ్రిగా ఎలా పుట్టావయ్యా నువ్వు?
నాకేం తెలుసు, సంతకం పెట్టి వదిలేస్తామన్నారు.
వదిలేస్తామన్నారా మందిస్తామన్నారా?
ఏమో మందులో గుర్తులేదు.
ఆ కంప్లైంట్ తీసుకుని కోర్టుకు తీసుకెళ్ళండి.
Yes ma'am.
Victoria ఆగాగు, మనలో మన గొడవలు ఎందుకండి? మీరు మా ఫాదర్ని అరెస్ట్ చేసిన, నేను మీ మదర్ని అరెస్ట్ చేసిన, పోయేది మన డిపార్ట్మెంట్ పరువేగా. మామూలుగా అటువంటి నీచుణ్ణి వదలకూడదు. ఈ ఒక్కసారికి వదిలేయండి.
తెలివితేటలు నీకే కాదు మిస్టర్,
తమరికి కూడా ఉంటాయని మాకు ఇప్పుడే తెలిసిందమ్మా.
ఇంకెప్పుడు నాతో పెట్టుకోకు.
మీరు పెట్టుకోమన్నా ఆయన పెట్టుకోరమ్మా.
వదిలేండి ఆ ముసలోణ్ణి.
మన సంగతి తెలియదేమో.
నీకు అసలు బుద్ధుందా? తాగితే తాగి చచ్చావు, చీప్ గా స్కాచ్ బాటిల్ అమ్మడమేంటి?
కాచి బాటిల్స్ ఉంటే నేను గమ్ముతాను రా, తాగుతా గానీ.
అది కరెక్టేనండి.
మరి అమ్మ కూడా నిన్ను ఎందుకు అరెస్ట్ చేసింది?
ఇందాక ఇంటికి వచ్చి తలుపు తట్టింది. తలుపు తీసి ఎవరమ్మా అన్నాను. నేను మీ పక్కింటి అమ్మాయిని, మీ అబ్బాయి దగ్గర కిసాన్ లోన్ తీసుకున్నాను, ఇవి తీసుకోండి అని చెప్పి రెండు బాటిల్స్ చేతిలో పెట్టింది. నేను నిజంగా లోపల తీసుకెళ్తున్నా. అంతే, బిలబలమంటూ అక్కడి నుంచి పోలీసులతో వచ్చి you are under arrest అంది.
అమ్మ దీనమ్మమ్మ అయిపోయింది, దీని పెళ్ళి అయిపోయింది.
ఇదిగో తీసుకో.
అయ్య బాబాయ్, తమరు ఆటో ఎస్ఐ గారు ఓవర్ మాత్రం డబ్బులు ఇచ్చేస్తున్నారేంటి?
మాకేం ఫ్రీగా వద్దులే.
బాగున్నారా? ఏంట్రా ఇంటర్ కాస్ట్ మ్యారేజా?
లేదే.
మరి పీటల మీద మీ అమ్మాయి పక్కన పంతులు కూర్చున్నాడేంటి?
చిచి, అతను పెళ్లి చేసే పంతులు గారు రా. కూర్చో.
మరి పెళ్లి కొడుకు ఎక్కడా?
లోపల పంచె కట్టుకుంటున్నాడు.
అయ్యా, పెళ్లి కుమారుని తీసురండి.
హాయ్.
ఇదేమిటండి, పెళ్లి కొడుకుని తీసినామంటే పెళ్లి కొడుకు తండ్రి దిగి కూర్చోబెట్టారు.
నేనే పెళ్లి కొడుకుని. పది కోట్లు సంపాదించేంత వరకు పెళ్లి చేసుకోకూడదు అనుకుని ఫారెన్ వెళ్ళాను. సంపాదించేప్పుడు కొంచెం లేట్ అయింది. లేట్ మ్యారేజ్ చేసుకుంటున్నాను.
చిలక ముక్కుకు బుచ్చొంకాయలా వీడేం పెళ్లి కొడుకండి?
ఆగండి.
ఈ డైలాగు నేను బతికుంటే మా బాబు అనాలి. ఈవిడెవరు?
మీ చెల్లెమో ఆడపడుచు కట్నం కోసం పెళ్లి ఆపుంటుంది.
మనకు అలాంటి వాళ్ళు ఎవరు లేరులే.
ఏయ్ లేరా.
ఎవరిని మిస్?
నిన్నరా బద్మాష్. ఇంకా ఎన్ని పెళ్లిళ్ళు చేసుకుంటావు? ఎంతమందికి మూడు అవుతావు?
ఏంటమ్మా, ఈయనకి ముందే పెళ్ళయిందా?
పెళ్లి కాదు, పెళ్లిళ్ళు అయ్యాయి ఆరు.
మీరు don't worry మామగారు, వాళ్ళందరికీ విడాకులు ఇచ్చేసా.
ఇస్తే మాత్రం ఆ పిల్ల పక్కన తండ్రిలా కూర్చుని కన్యాదానం చేయాల్సిన ఏజ్ లో మొగుళ్ళ కూర్చుంటావా?
ఇవన్నీ అడగడానికి నువ్వెవత్తవే?
నువ్వు తాళి కట్టి ఆడుకునే ఆడవాళ్ళకి ప్రతినిధినిరా.
చూడమ్మా, పీటల మీద పెళ్ళాకపోతే దానికి ఈ జన్మలో పెళ్లి కాదు.
ఎందుకు కాదు? నీ కూతురికేం తక్కువ? మగాడికి ఆడది నచ్చకపోతే పెళ్లి జరగదు. కానీ ఆడదానికి మగాడు నచ్చకపోయినా పెళ్లి జరిపిస్తారా?
ఆ పిల్ల ఇష్టపడేగా పీటల మీద కూర్చుంది.
ఈ యాభై ఏళ్ల మోసాల మొగుణ్ణి ఏ ఆడపిల్లని ఇష్టపడుతుందా? మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకుంటుందా? ఏమ్మా, నీకు అందం లేదా, ఆస్తి లేదా? లేకపోతే నీ కాళ్ళ మీద నువ్వు నిలబడే ధైర్యం లేదా? నీకు నచ్చిన వాడు చేసుకునే దమ్ము లేదా? తాళి కట్టి ఉరితీసే ఈ తలారితో వెళ్లి నీ కన్నెతనాన్ని అర్పించుకుంటావా? జీవోత్సవంలా బ్రతుకుతావా? రేపు ఈ దుర్మార్గుడు నీ కట్నం లాక్కుని నిన్ను కొన్నాళ్ళు వాడుకుని అందరిలాగే నీకు విడాకులిచ్చి మరో పెళ్లి చేసుకుంటాడు.
గాడ్ ప్రామిస్, ఈసారి అలా చేయను. ఇదే last and final marriage.
Rascal, నేను పసుపు తాడు కోసం కూర్చున్నాను కానీ పలుపు తాడు కోసం కాదు. ఆడదంటే చాటా చీపురు కాదు మీ అవసరాలు తీర్చి మూల కూర్చోడానికి. అవసరమైతే కత్తిపీట కూడా అవుతుంది. నా కళ్ళు తెరిపించారు. పెళ్లి కాకపోతే జీవితాంతం కన్యగానే ఉంటాను తప్ప ఇలాంటి వెధవని చేసుకోను. పోరా.
ఆ వీణ్ణి ఇలా వదిలేస్తే ఎలా? వీడి బండారం బయట పెట్టి పోలీసులకు పట్టిస్తాను. పదరా పద.
పాపం పెళ్లి కూతురు తండ్రి కుంజుమోన్ రేంజ్ లో ఖర్చు పెట్టాడు.
ఆ డబ్బు అయితే పోయిందండి, పిల్ల జీవితం బాగుపడింది.
అవును, మీ అబ్బాయికి పిల్లలు ఎంతమంది?
ముగ్గురు ఉండేవారు పెళ్ళయి ఉంటే.
అంటే ఇంకా పెళ్లి కాలేదా?
లేదు. మీ అమ్మాయికి అయిందా?
మ్యాచెస్ చూస్తున్నా.
అప్పుడు మీరు నేను చూసుకుంటే పోలా?
వాట్?
ఆ అపార్థం చేసుకోకండి, మీరు నేను అంటే మీ అమ్మాయికి మా అబ్బాయికి చేసుకుంటే ఎలా ఉంటుంది అని.
శ్రమదానం అంత బాగుంటుంది, కానీ వాళ్ళు నిప్పు ఉప్పులా ఉంటారు. చేసుకుంటారా?
మన తెలివితేటలు ఉపయోగించి చేసుకున్నట్టు చేద్దాం.
ఏంటి?
మగరా ఇలాగ స్టిక్ ఉప్పుకుంటే ఇంకెన్నాళ్ళు తిరుగుతావురా? మెళ్ళో తాడు కట్టించుకొని చంకలో ఒక బిడ్డను వేసుకుంటే మదర్లా బాగుంటావని ఒక మంచి సంబంధం చూశాను. అబ్బాయి very good, very handsome fellow, super ఉద్యోగం. నాకు పిచ్చ పిచ్చగా నచ్చేశాడు.
నీకు కాదు, నాకు నచ్చాలి.
నువ్వు అతన్ని చూస్తే గ్రీకు వీరుడు నా రాకుమారుడు అంటూ ఠక్కున పడిపోతావు.
పడిపోతాను, లేచి కూర్చుంటాను. ఫోటో తెప్పించు, చూసి చెప్తా.
చూడు బేబీ, ఫోటోలు చూస్తే మోసపోతావు. మేకప్ వేసుకుని కలర్ ఫోటో దిగితే అప్పల్ నర్సయ్య కూడా అమితాబ్ బచ్చన్ లాగా అందంగా కనిపిస్తాడు. అందుకని పెళ్లి చూపులకు పిలిపిస్తాను. డైరెక్ట్ గా చూసే, నచ్చాడనుకో ఫిక్స్ చేసేద్దాం.
నో, నేను చేసుకోను.
పిల్ల రంభలా ఉంటుందిరా.
దాని పిన్నమ్మలా ఉన్నా కూడా నేను చేసుకోను.
ఏ రోగం?
నేను అమ్మాయిని ప్రేమించాను.
పెళ్లి చేసుకుంటే ఈ అమ్మాయిని ప్రేమించవచ్చు. ఈ అమ్మాయి అయితే హ్యాటు బూట్ల జోడు బాగుంటుంది. పైగా ఒకే డిపార్ట్మెంటు, కంబైన్డ్ గా జీపులో పోవచ్చు రావచ్చు.
ఒకే డిపార్ట్మెంటా? ఎవరు?
నన్ను అరెస్ట్ చేసిందే ఆ వంట ఎస్ఐ.
అర్చన?
అవును.
ఓరి నా ఫాదర్, ఈ వార్త ఇంత లేటుగా చెప్తావే? నేను ప్రేమిస్తున్నది ఆ అమ్మాయినే. అర్చన అయితే వెంటనే చేసేసుకుంటా.
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, ముహూర్తం పెట్టేయండి.
హలో మదరు, కాస్త ఆగు. అబ్బాయి రావాలి, నేను చూడాలి, ఓకే చేయాలి.
అతను నీకు డెఫినెట్ గా నచ్చేస్తాడే.
నచ్చిన తర్వాతే పెడదాంలే, కంగారేం లేదు.
టూ టౌన్ వాళ్ళని కూడా పిలిచారా మేడం?
లేదే. ఏయ్ ఏయ్, ఏంటే ఇది? ఎందుకు ఇలా వచ్చారు?
డ్యూటీ మీద వచ్చాం. సిఐ గారు వస్తున్నారు.
సిఐ గారు ఇక్కడికి ఎందుకు వస్తున్నారు?
రాగానే అడిగి చెప్తాం.
ఈయన ఈయన సిఐ ఎప్పుడయ్యారు?
జస్ట్ ఈ రోజు morning.
Good morning sir. Good morning sir.
Good morning sir.
అదేమిటి బేబీ, ఇలా రెండు చేతులతో నమస్కారం పెట్టడం మన కల్చర్. సల్యూట్ చేస్తావేంటి?
నమస్కారం చేయడానికి అతను గెస్ట్ కాదు. నిన్నటిదాకా యముడు, ఇప్పుడు క్యాడర్ పెరిగి మొగుడయ్యాడు.
ఎస్, నీ మొగుడినవడానికే వచ్చాను. అవును, శోభనం పెళ్లి కూతుర్లా ఈ గెటప్ ఏంటి, ఈ సెటప్ ఏంటి?
సార్, అది నాకు పెళ్లి చూపులు.
ఓ, పెళ్లి చూపులా? ఈ క్యాండిడేటేనా పెళ్లి కొడుకు?
చీచీ, ఆయనగా సార్.
మరెవరు?
ఎవరో నాకు తెలియదు సార్.
ఓసి నా ఇన్నసెంట్ డాక్టరు, నిన్ను చూడటానికి వచ్చింది ఈయనే.
ఈయన ఈయన నాకు ముందెందుకు చెప్పలేదు?
ముందు చెప్తే నువ్వు లో ఉంటావనే మీ అమ్మగారు నేను కలిసి ఇలా నాటకం ఆడాం.
ఇప్పుడు ఎస్ అంటానా? సస్తే మీ అబ్బాయిని చేసుకోను.
Archana,
Call me S I. C I లెవెల్లో వస్తే ఎస్ఆర్ అంటూ తలంచుకుని తాళి కట్టించుకుంటాననుకుంటున్నారా? సారీ,
You don't worry, నేను వెళ్ళి మాట్లాడతాను. What baby, అతనంతటా అతను నిన్నే పెళ్ళాడతానంటే ఏమిటిది?
నేను అతన్ని చేసుకోను.
ఏ అతనికేం లోటు? అందం ఉంది, ఆస్తి ఉంది, ఉద్యోగం ఉంది.
వాటిని మించి పొగరు కూడా ఉంది.
ఆ ఫిగర్ కి పొగరే అందం. పైగా మగాడు ఎంత పొగరుగా ఉంటే అంత పవర్ఫుల్ గా ఉంటాడు.
నీకు తెలీదమ్మా, అతను నన్ను చేసుకోవాలనుకుంటున్నది నా మీద కసి తీర్చుకోవాలని, నన్ను సాధించాలని, నాతో ఆడుకోవాలని.
కాదు, నిన్ను ఏలుకోవాలి. నువ్వంటే నాకు ఇష్టం. నిన్ను చూడాలని, నీతో మాట్లాడాలని, నీతో సరదాగా గడపాలని, నిన్ను ఏడిపించి గొడవ పెట్టానే తప్ప నిన్ను బాధ పెట్టాలని కాదు. నిన్ను నిజంగా నేను ప్రేమిస్తున్నాను.
అబద్ధం.
నేను ఇప్పుడేం చేయాలరా? కాళ్ళు చేతులు ఆటలేదు, దడొచ్చేస్తుంది.
మీరు అదృష్టవంతులు, నా కళ్ళు ముక్కు చెవులకు కూడా దడొచ్చేస్తుంది.
సార్, మీకు ఎన్నిసార్లు చెప్పాలి? మీ బిడ్డ తల్లి గారు రమ్మంటున్నారు.
సరే వస్తున్నాను పద.
సార్, మూన్ వెళ్ళిపోయి సన్ వచ్చేసేలా ఉందంట సార్. మీ హనీమూన్ వైఫ్ గారు మిమ్మల్ని పిలుస్తున్నారు.
స్వామియే శరణమయ్యప్ప.
ఏమిటండి ఎక్కడికి వెళ్ళారు? తెల్లారిపోతుంది కదండి.
అదే నీకు తెల్లారిపోతుంది, నాకు చల్లారిపోయింది.
చల్లారిపోవడం ఏమిటి?
అదే సడన్ గా మా ఎస్పీ గారు వచ్చారు.
ఆయన వస్తే మీకేమిటి? మీరు లీవ్ లో ఉన్నారుగా.
అది దిక్కుమాలిన ఎమర్జెన్సీ సర్వీస్ కదా, లీవ్ లో ఉన్నా డ్యూటీలో ఉన్నట్టే. అదిగో అయిందా ఏంటి ఫోన్. హలో, నమస్తే సార్, చెప్పండి.
నేను రామకోటనండి. నాకు నమస్తే సార్, నేను మీ హెడ్ కానిస్టేబుల్ని.
టెర్రరిస్టా? ఇక్కడ ఉన్నాడా? పట్టుకోవాలా?
టెర్రరిస్టులు పట్టుకోవడం ఏంటి సార్? నేను రామకోటని. మీకోసం అర్చనమ్మ గారు కార్యాలంతా తిరుగుతున్నారు సార్.
తెలుసు సార్. ఇప్పుడు వెళ్ళి వాళ్ళని ఎలా పట్టుకోమంటారు? నా దగ్గర ఏకే ఫార్టీ సెవెన్ కూడా లేదు.
ఏకే ఫార్టీ సెవెనా? ఓ అమ్మో, ఇద్దరు పెళ్ళ షాకీనికి మెంటలెక్కినట్టుంది.
రైటే, ఈ నైట్ మాకు ఫస్ట్ నైట్ సార్, మంచి మూడ్ లో కూడా వచ్చాం. మీరు ఇప్పుడు ఇలా చెప్పడం ధర్మమా సార్?
అనుమానం లేదు, గ్యారంటీగా ఈయన క్రాక్ వచ్చేసింది.
అలాగే వెంటనే బయలుదేరి వస్తున్నాను.
మళ్ళీ ఎక్కడికండి?
అదే ఎవరో టెర్రరిస్ట్ పట్టుకోవాలంట.
మిమ్మల్ని రమ్మంటున్నాడు.
కరెక్ట్ గా క్యాచ్ చేసావు. నేను వెళ్ళి రానని చెప్పొస్తాను, నువ్వు అప్సెట్ కాకుండా కూర్చో, ఓకే?
ఏంటండి ఇది?
ఏంటి?
రెండు సంవత్సరాల తర్వాత ఎంతో ఆశగా వస్తే రెండు నిమిషాలైనా నాతో ఉండకుండా వెళ్ళిపోయారు.
అదే మా ఎస్పీ గారు వచ్చారు.
ఎవరు? షారుఖ్ ఖాన్ గారా?
కాదు, ఆమీర్ ఖాన్ గారు. ఏదో అర్జెంట్ కేసు అంట.
నెల రోజుల పాటు నో కేసెస్, ఓన్లీ కిస్సెస్.
అయితే ఉండు, ఇప్పుడే సెలవు కావాలని చెప్పేసి వస్తాను.
Excuse me sir,
What sir?
ఇది ఫైవ్ స్టార్ హోటల్. మీరు ఆ రూములో ఒక ఆవిడ్ని ఈ రూములో ఒక ఆవిడ్ని పెడితే కుదరదు.
మరి వేరే రూమ్లో ఏమైనా ఇస్తారా?
సారీ, ఇక్కడ రెండేసి మూడేసి రూములు ఇవ్వరు.
అందుకని ఒకే రూమ్లో పెట్టమంటారా? అది అసలు కుదరదు.
సి సార్, ఇది ఫ్యామిలీస్ దిగే హోటల్.
అందుకనిగా ఫ్యామిలీస్తో వచ్చాను.
ఓ చూడండి, మీలాంటి టూ ఇన్ వన్ పార్టీస్కి వేరే టైప్ హోటల్స్ ఉంటాయి, అక్కడికి వెళ్ళండి.
అలాగా? అలాగే. చి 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 పెద్ద ఉద్యోగం రిజైన్ చేసి పారేసి వెళ్ళి ట్యాంక్ బండ్ మీద మామిడి తాండ్రా మ్యాంగో జెల్లీ అని అమ్ముకోవడం బెటర్.
ఏమైంది?
ఏమైందా? ఇవాళ ఫస్ట్ నైట్ అన్నా సరే కుదరదు, వెళ్ళి ఇప్పటికిప్పుడు ఆ టెర్రస్ని పట్టుకోవాలంటాడు.
అంటే ఫస్ట్ నైట్ లేదన్నమాట.
ఫస్ట్ నైట్ ఎందుకు లేదు, బోల్డ్ నైట్లు ఉన్నాయి. ఒరే రాంకోటి, ఇలా రా.
సార్,
మేడం గారు బ్యాగులు తీసుకో.
అలాగే.
నువ్వు వాడు కూడా హైదరాబాద్ వెళ్ళిపో, నేను ఈ టెర్రస్ సంగతి చూసుకుని రెండు మూడు రోజుల్లో వచ్చేస్తానుగా.
బుద్ధి లేక పోలీస్ డిపార్ట్మెంట్ మనిషిని చేసుకున్నాను.
మమ్మీ ఆకలేస్తుంది.
సరే ఉండు, కిందికెళ్ళి ఏదైనా తీసుకొస్తాను.
అయ్యో, సరసాలు చాలే, వదిలేండి.
అరే కమాన్ యార్. ఏయ్ ఏయ్ రే
అయ్యో వదిలేండి. రూమ్ లో కామ్గా ఉండి లిఫ్ట్ లో రెచ్చిపోతున్నారేమిటి?
వెళ్ళిపోతున్నావుగా, ఎమోషన్ కంట్రోల్ చేసుకోలేకపోయాను.
అయితే ఉండిపోనా?
అమ్మమ్మ వద్దు, వెళ్ళిపో. హలో,
హలో,
మా రూమ్ ఖాళీ చేస్తున్నాం.
ఏ రూము?
ఏ రూమ్ ఏంటి? మా రూమే.
మరి two zero six?
Two zero six ఎవరిదండి?
టూ జీరో సిక్స్ మా ఎస్పీ గారిది. ఆ రూమ్ కూడా ఖాళీ చేస్తున్నాం.
రండమ్మా, కార్ రెడీగా ఉంది,
నువ్వు బయలుదేరు, బాయ్.
త్వరగా వచ్చేయండి.
అమ్మయ్యా, ఓ పని అయిపోయింది. అదేంటి నువ్వు కూడా బ్యాగ్ సర్దేస్తున్నావు?
నువ్వు కూడా ఏంటి, ఇంకెవరన్నా సర్దుతున్నారా?
అదే మా బాస్ ఆమీర్ ఖాన్ గారు, ఆయన కూడా ఇప్పుడే బ్యాగ్ సర్దారనమాట.
మనం ఇంటికి వెళ్ళిపోదాం.
ఇప్పుడా? తను ఇప్పుడే వెళ్ళింది.
తనెవరు?
అదే మా బాస్.
వెళ్ళింది అంటున్నారు.
అబ్బే డీ కాదు, డూ, వెళ్ళాడు. టెన్షన్లో ఏం మాట్లాడుతున్నా నాకే అర్థం కావట్లా.
టెన్షన్ దేనికి?
నువ్వు వచ్చావు కదా.
నేను రావటం మీకు ఇష్టం లేదా?
చచ్చా, చాలా ఇష్టం. నువ్వు వచ్చిన టైంలోనే ఆఫీసర్ రావడం ఇష్టం లేదు.
సరే పదండి.
ఇదిగో రెండు రోజుల నుండి వెళ్దాం అర్చన.
మిమ్మల్ని చూడాలనే తొందరలో అమ్మతోనూ మామయ్యతోనూ సరిగ్గా మాట్లాడకుండా వచ్చేసాను. కావాలంటే రెండు రోజులు ఆగి వద్దాం.
File these papers.
Two zero six checkout.
Thank you sir. దయచేసి ఇక మీదట మా హోటల్కి ఇలా రెండేసి మూడేసి ఫ్యామిలీస్ని తీసుకురాకండి ప్లీజ్.
ఓకే, అలాగే చేద్దాం. మీరు ఎంతగా చెప్పాలా?
ఏంటంటున్నారు?
ఏం లేదు, వీళ్ళ హోటల్ బిజినెస్ చాలా డల్గా ఉంటుందంట, వచ్చినప్పుడల్లా ఇక్కడే ఉండమని రిక్వెస్ట్ చేస్తున్నాడు. నువ్వు పద, వస్తావయ్యా.
వద్దొద్దు, వెళ్ళండి చాలు.
ఏంటలా సీరియస్ గా ఉన్నారు?
కామెడీగా ఉండలేక.
ఏమైంది?
మాకేం కాలేదు, మీకే ఏమైనా?
మాకేమవుతుంది?
అదే మన ప్రయాణం గురించి వరి అవుతున్నట్టున్నారు కదా నాన్న?
అవునా?
బాగారు బాగారు, అరే అల్లుడు గారు అప్పుడే వచ్చారేంటి?
అర్జెంట్ పని ఉండి వచ్చేసాను.
మరి మా అమ్మాయిది?
మీ అమ్మాయ కాన్వెంట్కి వెళ్ళింది.
కాన్వెంట్కా? ఎందుకు?
ఎందుకంటే చదువుకోవడానికి.
ఈయనెవరు?
ఈయనకి మామయ్యని.
దూరం, బాగా దూరం చుట్టాం.
దూరం ఏంటి, బాగా దగ్గర అయితేను.
మా అమ్మగారి తమ్ముడు గారి పెదనాన్న గారి బావగారి బావమరిది తోడలుడివి, నువ్వెలా దగ్గర అవుతావయ్యా? మాట్లాడుకుని ఊనం అంత దూరం.
మీరు చెప్పిన వరుస అయితే ఈయనకి మామయ్య ఎలా అవుతారు? పెదనాన్న అవుతారు కదా.
అబ్బే మామయ్యని నేను.
మధ్యలో వరుస ఎక్కడో వరుస తప్పి రిలేషన్ రివర్స్ అయింది.
నాకు తెలిసి ఎప్పుడు మన ఇంటికి రాలేదు ఈయన.
అది మీరు వెళ్ళిన తర్వాత ఒక బలమైన సిచ్యువేషన్ లో రిలేషన్షిప్ కలుపుకున్నారులేమ్మా.
అది
బేబీ, ప్రయాణంలో అలసిపోయి వచ్చుంటావు, వెళ్ళి స్నానం చేసిరా.
పదమ్మా.
అల్లుడు గారు ఏమిటిదంతా? మా అమ్మాయి ఏది?
నా జేబులో ఉంది.
తీసుకోండి తీసుకోండి. ఉరకండి. మా అమ్మాయి మా అమ్మాయి ఓ చంపేస్తున్నారు. మీ అమ్మాయిని ఇక్కడే హోటల్లో భద్రంగా ఉంచాం.
అమ్మాయి హోటల్లో ఉంది. మరి అమ్మాయి ఎవరు?
మీ అమ్మాయికి సవతి.
ఆ రోజు వద్దు వద్దు అంటే పెళ్లి చేశారు. కనీసం ఆ నిజాన్ని ఝాన్సీకి చెప్పుంటే ఈ రోజు ఇన్ని ఇబ్బందులు వచ్చే కాదు కదా.
జరిగిన దాని గురించి బాధపడటం ఎందుకో, జరగాల్సిన దాని గురించి ఆలోచించు.
రెండేళ్లు ఎన్నో కష్టాలు పడి ఎంతో ఆశతో వచ్చింది నా కూతురు. దానికి మాత్రం న్యాయం చేసి ఏ బాధ కలగకుండా చూడండి.
అంటే నా కూతురికి అన్యాయం చేసి బాధ కలిగేట్టు చూడమనా?
అది కాదు బావగారు.
మరి మీ మాట అలాగే ఉంది వదిన గారు. మీ అమ్మాయికి న్యాయం చేయమంటున్నారు, మరి మా అమ్మాయిని ఏం చేయమంటారు?
మీరు క్యాచ్ చేయట్లేదు కానండి, ఇక్కడ చిన్న పాయింట్ ఉందండి. ఏంటంటే మీ అమ్మాయికి న్యాయం చేస్తే ఆవిడమ్మాయి అన్యాయం అయిపోద్ది, ఆవిడమ్మాయికి న్యాయం చేస్తే మీ అమ్మాయి అన్యాయం అయిపోద్ది.
పోనీ ఇద్దరికి న్యాయం చేస్తే
మీ కొడుకు అన్యాయం అయిపోతాడు.
రాయరు, ఇప్పుడు నా కూతురు గతి ఏంటి?
నువ్వెందుకయ్యా ఏడుస్తావు?
నా కూతురు జీవితం నాశనం అయిపోతుంటే నేను కాక మా పక్కింటి వాడు ఏడుస్తాడా?
పరిస్థితి ఇలా వస్తుందనే ఝాన్సీకి నాకు శోభనం జరగకుండా చేశాడు దేవుడు.
చివరికి నా కూతురుగా ఆ సుఖం కూడా దక్కలేదా?
సంతోషించు, నీ కూతురుగా సుఖం దక్కితే నీకు దుఃఖం దక్కేది. ఇప్పుడైతే పెళ్ళైనా కన్యగానే ఉంది కాబట్టి నీ కూతురికి మళ్ళీ పెళ్లి చేయొచ్చు.
ఏ వేళకోళంగా ఉందా? ఒకసారి తాడు కట్టించుకున్న తర్వాత దాన్ని మళ్ళీ ఎవడు చేసుకుంటాడు? హనీమూన్కి వెళ్ళొచ్చాక అది ఇంకా కన్య అంటే ఎవడు నమ్ముతాడు?
అయితే నన్నేం చేయమంటారు?
ఒక పెళ్ళానికి ఇద్దరు భర్తలు ఉంటే తప్పు గాని ఒక మొగుడికి ఇద్దరు భార్యలు ఉండటం తప్పు కాదు. కాబట్టి
ఇద్దరితోనూ కాపురం చేయమంటారా? చస్తే చేయను. నేను మనస్ఫూర్తిగా ప్రేమించింది, పెళ్లి చేసుకుంది, కాపురం చేసింది అర్చనతోనే. తనే నాకు భార్య.
నా కూతురు నీ భార్య కదా? ఆ అర్చన రాకపోయింటే నా కూతురుతో కాపురం చేసినోడే కదా.
రాకుండా ఉంటే వేరే సంగతి, వచ్చాక ఏం చేయమంటారు? నేను ఉండేది ఒక ఆడదాంతోనే, అది అర్చనతోనే.
నా కూతురుతో ఉండనంటావు?
Nothing doing.
మధ్యలో చెప్పు దగ్గర చేస్తావు.
బాగారు
బావగారు, ఏమిటంటే ఇది? నా కూతురు జీవితం నాశనం చేస్తారా? నా కూతురు జీవితం బుక్కి పాలు చేస్తారా?
ఇదిగో నువ్వు ఇలా ఏడ్చి మమ్మల్ని నవ్వించకు, నేను సెట్ చేస్తా కదా. ఒరే అబ్బాయి, ఇప్పుడు ఈ నిజం వాళ్ళిద్దరిలో ఎవరో తెలిసినా ప్రమాదమే. కాబట్టి కొన్నాళ్ల పాటు వాళ్ళని వేరే వేరే ఇళ్లలో పెట్టి మేనేజ్ చేయి. తర్వాత మెల్లిగా జరిగింది చెప్తే ఏం చేయాలో వాళ్ళే చెప్తారు.
ఇది బాగుంది బాబు, అలా చేయి.
సరే,
తర్వాత అయినా నా కూతుర్ని ఏలుకుంటాడా బావగారు?
చచ్చినట్టు ఎలుకుంటాడు. ముందు ఈ ఆవేశం తగ్గించి ఇద్దరితోనూ క్లోజ్ గా మూవ్ చేయిస్తే ఆవిడ మావిడే ఆవిడ మావిడంటూ ఆటోమేటిక్ లైన్ లో పడిపోతాడు.
అంటే ఈ రోజు నుంచి మా సిఐ గారు టూ ఇన్ వన్ అన్నమాట.
కాదు, వన్ బై టూ.
ఇదే మన మన్మథ సామ్రాజ్యం. ఎలా ఉంది?
బాగుంది, కానీ మనకి వేరే ఫ్లాట్ ఎందుకండి?
ఒరే నాన్న, నువ్వు వెళ్ళి ఫ్లాట్ చూడు. రెండు సంవత్సరాల తర్వాత మనం రొమాన్స్ రీఓపెనింగ్ చేస్తున్నాం కదా. కేకలు అవి పెడితే ముసలాళ్ళు కంగారు పడతారు. ఇక్కడైతే మనల్ని ఎవరు డిస్టర్బ్ చేయరు.
అబ్బా, అన్ని తొందర ఆలోచనలే. అన్నట్టు నేను ఇక్కడి నుంచి ఉద్యోగం చెయ్యను.
ఏ
మీ రాష్ట్రానికి సేవ చేసుకోండి, నేను మీ సేవ చేసుకుంటూ పాత బాకీలన్నీ తీర్చేసుకుంటాను.
Okay okay. అమ్మయ్యా, ఒక బండిని ట్రాక్ మీద లాగేశాను. ఇక ఆవిడ సంగతి చూడాలి.
హాయ్. ఏ తల్లి కన్న బిడ్డలమో ఒకే సెల్లో రెండేళ్లు కలిసి పెరిగాం. మన ఈ జైలు బంధం కలకాలం ఇలాగే కంటిన్యూ అవ్వాలి తంబి.
అట్లనే భయ్యా.
ఇప్పుడు నీ ప్రోగ్రాం ఏంటి?
రౌడీయిజంగా మస్తు బద్మాష్ పనులు చేసిన ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్ మెట్లెక్కలే. అట్లా సుంటి నా రౌడీయిజంకి బిస్కెట్ తినిపించి నన్ను జైలుకు పంపించిన ఆ లేడీ ఎస్ఐని దాని మొగుణ్ణి ఖతం చేస్తా. ఆ తర్వాత నా మరుదల్ని ఎత్తుకపోయి రాక్షస వివాహం చేసుకుంటా. నీ ప్రోగ్రామ్ ఏంటి?
పసుపు పారాని ఆరకముందే నా ఏడో పెళ్లిని చెడగొట్టి కొత్త పెళ్ళానికి పాత పెళ్ళాలకి నన్ను మొగుణ్ణి కాకుండా చేసిన ఆ లేడీస్ లీడర్ ఎవరో కనిపెట్టి దాన్ని స్మాష్ చేయాలి.
పెట్టండి పెట్టండి.
రామకోటి, త్వరగా పెట్టించు, టైం అవుతోంది.
ఝాన్సీ, ఏంటిది షిఫ్టింగా?
షిఫ్టింగ్.
ఎందుకు?
మన శోభన ఎందుకు కాలేదు?
హనీమూన్లో ఎస్పీ గారి ప్రాబ్లము, ఇక్కడేమో ముహూర్తం ప్రాబ్లము.
ఆ ప్రాబ్లమ్స్ కి ప్రాబ్లమే వాస్తు. ఈ ఇల్లు వాస్తు ఏవి బాగోలేదంట. ఇక్కడుంటే ఈ జన్మలో శోభనం జరగదంట సిద్ధార్థ్ గారు చెప్పారు. అందుకని వాస్తు బాగున్న మంచి ఫ్లాట్ చూశాను.
ఫ్లాటా? ఎక్కడా?
దోమలు కూడా కీర్తి అపార్ట్మెంట్స్.
అదేనండి మన వన్ టౌన్ ఫ్లాట్.
ఓరి నాయనో, అక్కడా?
వన్ టౌన్ ఫ్లాట్ ఏంటి?
అదే మా వన్ టౌన్ దగ్గర ఫ్లాట్స్. అంత చండాలమైన ఫ్లాట్స్ ఈ హైదరాబాద్ లోనే లేవు. పైగా ఆ ఏరియా చాలా బ్యాడ్.
ఛ, ఊరుకోండి. ఏరియా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ సిటీలో the best flats అవి.
అది కాదు ఝాన్సీ, అక్కడ గొడవలు చాలా ఎక్కువ జరుగుతాయి, రౌడీలు కూడా ఎక్కువ.
పోలీస్ ఆఫీసర్ అయ్యుండి రౌడీలకి భయపడతారేమిటి?
ఆయన భయపడేది రౌడీలకు కాదు, పెళ్ళాలకి.
పెళ్ళాలకా?
అదే, పోలీసులు రౌడీలకు ముగులు కదా, అప్పుడు రౌడీలు పోలీసులు పెళ్ళాలిగా, అదన్నమాట.
భలే కవర్ చేశారండి.
కవర్ చేశారా?
అదే క్లారిఫై చేశారు అనబోయి కవర్ చేశారు అన్నాడు. ఝాన్సీ, మనం వేరే ఏదైనా ఫ్లాట్కి షిఫ్ట్ అవుదాం.
నో, ఆ ఫ్లాట్ నాకు బాగా నచ్చింది. ఈ విషయంలో మీరు ఏం చెప్పినా నేను విన్ను. రండి.
రేయ్, ఏంట్రా ఈ గొడవ?
ఫ్లాట్స్ లో పెళ్ళాల ఫైటు, అపార్ట్మెంట్స్ లో క్లైమాక్స్ రండి.
అసలు నువ్వు ఏదో ఒకటి చెప్పి ఆపబోయావు. అవును, ఈ పెద్ద వాళ్ళు ఎక్కడ?
పిచ్చి పిల్ల ఫీల్ అవుతుందని అనలేదు కానీ గ్యారంటీగా ఈ అమ్మాయి ముగ్గురు సెకండ్ సెటప్ పెట్టుంటాడు.
అంతేనంటావా?
అంతే, వాడి ఫేస్ చూస్తేనే నాకేదో తేడా కనిపించింది.
అతనిది నా ఫేసే కదా.
చచ్చా, మీ ఫేస్కి ఆ వెధవ ఫేస్కి తేడా లేదు.
ఇదిగో, మొగుడిని పట్టుకుని బెదవా గిదవా అనుకో, కళ్ళు పోతాయి.
నా కళ్ళెందుకు పోతాయి? నేనన్నది ఆవిడ మొగుణ్ణి.
మొగుడు ఎవరికైనా మొగుడే కదా.
అదేమిటి
అదంతే, వెళ్ళి టీ తీసురా.
ఇప్పుడే ఏమిటి? భోజనం వడ్డిస్తాను రండి, మీకు ఇష్టమైన గుత్తొక్కాయ వండాను.
సరే వడ్డించే, లాగిచ్చేస్తా.
నమస్తే బాబు.
నమస్తే.